హాయ్ ఫ్రెండ్స్, శ్రీవారిపాదము డేగగుండు. నమస్తే ఫ్రెండ్స్, నేను Om Prakash. ఈ బోర్డు ఎక్కడ అనుకుంటున్నారా? ఐరాలమండలం Eమిట్టూరు రోడ్ సైడే. ఈ రోడ్లో నుంచి చాలా దగ్గర అనిపిస్తుంది. ఈ ఒక గుండు ఒకటి ఉంది, 3 అడుగుల గుండు. దానిపైన ఉంది పాదం అంటున్నారు. నాకెందుకు ఈరోజు చూడాలనిపించింది కాబట్టి కొంచెం ఇటువైపు తిప్పాను, చూద్దామని. చాలా దగ్గరే ఉన్నట్టుంది. వచ్చేసాము. డేగగుండు శ్రీవారి పాదము చాలా దగ్గరే రోడ్ల నుంచి. మెట్లు కూడా చాలా బాగానే ఉన్నాయి. ఇది నేను చూడడం ఈరోజే మొదటిసారి. ఈ గుడి అయితే వెంకటేశ్వర స్వామి గుడి, చిన్న గుడి ఇది. ఆ గుండుకు ఇటువైపు కట్టారు. మెట్లు కూడా చాలా బాగానే ఉన్నాయి. ఈ మెట్లు ఎక్కుతూనే ఈ గుండు మీద శ్రీవారి పాదముద్ర. Eమిట్టూరు వాస్తవ్యులు మామూలుగా పూజలు అయితే చేస్తుంటారు ఈ గుండు మీద. శ్రీవారి పాదం అని అంటుంటారు. ఇది ఎడమ పాదంలా అనిపిస్తుంది. శ్రీవారి పాదం అని వీళ్ళు కొన్ని తరాలుగా ఇక్కడైతే పూజలు నిర్వహిస్తున్నారు ఈ గ్రామస్తులు, Eమిట్టూరు గ్రామస్తులు. ఈ పరిసర ప్రాంతాలు కూడా చాలా బాగానే ఉన్నాయి. ఒకవైపు పంట పొలాలు, ఒకవైపు రోడ్డు. చిన్న గుండె ఇది. ఈ గుండుకు గుడి కూడా కట్టారు.